నమస్తే, TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. సాధారణంగా మన దేశంలో అత్యధిక శాతం అద్దె ఇళ్లలో ఉండేవారే. ఇక అద్దె ఇళ్ళన్నాక వివిధ కారణాలతో ఎప్పుడో ఒకప్పుడు మారక తప్పదు. ఇటువంటి సమయంలో మన ఇంట్లోని వస్తువులన్నీ ఒక ఇంటి నుంచి మరో ఇంటికి జాగ్రత్తగా మార్చుకుంటాము. ఇలా మారేటప్పుడు అన్ని వస్తువులను కొత్త ఇంటికి తీసుకువెళ్ళవచ్చా? ఏదైనా వస్తువులను పాత ఇంట్లో వదిలి వెళ్ళాలా? అసలు ఇల్లు మారేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి వంటి ధర్మ సందేహాలు చాలామందికి ఉంటాయి. మరి ఆ సందేహాలకు సమాధానాలు తెలియాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఇల్లు మారేటప్పుడు కొత్త ఇంట్లో మన జీవితం మరింత మెరుగ్గా ఉండాలని ఆశిస్తాము. ఆ విధంగా జరగాలంటే కొన్ని జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించి తీరాలని శాస్త్రాలు చెబుతున్నాయి. వాటి ప్రకారం ఇల్లు మారే సమయంలో పాత ఇంటి నుంచి కొత్త ఇంటికి ఉప్పు, మంచి నూనె తీసుకెళ్లకూడదు. ఎందుకంటే ఆ రెండు కూడా శని, చంద్రగ్రహాల సూచికలు. పాత ఇంట్లో పడ్డ బాధలు, మానసిక వ్యధలు అక్కడే వదిలి కొత్త ఇంట్లో అంతా మంచి జరగాలని ఆశిస్తూ ఈ రెండు వస్తువులను వదిలి వెళతాము. అయ్యో, నిన్ననే కొత్త ఉప్పు ప్యాకెట్ ఓపెన్ చేశామండి, మొన్ననే కొత్త నూనె ప్యాకెట్ తెచ్చామండి అని అనుకునే సందర్భాలు ఎవరికైనా ఎదురైతే మనం వాడుకునే ఉప్పులో ఓ గుప్పెడు ఉప్పును పాత ఇంట్లో ఒక గిన్నెలో పెట్టి వదలవచ్చు. అలాగే నూనె కూడా ఓ పెద్ద గుంట గరిటెడు మరో గిన్నెలో పెట్టి పాత ఇంట్లో వదిలి వెళ్ళవచ్చు. ఇక ఇల్లు మారేటప్పుడు ఎట్టి పరిస్థితులలోనూ తీసుకెళ్లకూడని వస్తువులు చీపురు, చేట. అవి రెండు దరిద్రలక్ష్మికి ప్రతిరూపాలు. ఇంతకాలం పాత ఇంట్లో ఉన్న దరిద్రాన్ని అవి శుభ్రం చేసి ఉంటాయి. కొత్త ఇంటికి మారేటప్పుడు పాత ఇంట్లో ఉన్న దరిద్రపు వాసనలను కొత్త ఇంట్లోకి తీసుకెళ్లడం మంచిది కాదు. కాబట్టి ఆ రెండు వస్తువులను ఖచ్చితంగా పాత ఇంట్లో వదిలిపెట్టి కొత్త ఇంటికి వెళ్ళినప్పుడు కొత్త చీపురు, చేటలను సమకూర్చుకోవాలని శాస్త్రం చెబుతోంది. ఇల్లు మారేటప్పుడు పాత ఇంటిని అలాగే వదిలి వెళ్ళాలే తప్ప దానిని శుభ్రం చేసి ఇవ్వకూడదు. దానితో పాటు ఇల్లు మారేటప్పుడు మంచి ముహూర్తం చూసుకుని బయలుదేరడం, మంచి ఎదురు చూసుకోవడం, రాహుకాలం, దుర్ముహూర్తం, యమగండం వంటివి లేకుండా చూసుకుని బయలుదేరడం తప్పనిసరి అని శాస్త్రవచనం. కనుక ఇకపై ఎవరైనా ఇల్లు మారదలుచుకున్నప్పుడు ఇప్పుడు చెప్పిన విషయాలను దృష్టిలో పెట్టుకుని మారడం మంచిది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి.